స్తుతికి పాత్రుడైన యేసు నామంలో మీ అందరికి శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగా ఆరంభించుకుంటూ హిజ్కియా జీవితాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. అయితే మనం ఈ లోకాన్ని అధికంగా ప్రేమించకూడదు అని మనకు తెలుసు, కానీ మనం సాధన చేయడం అలవాటు చేసుకుని మరి దేవుని చిత్తాన్ని గ్రహించి ఆయన చెప్పినట్లు నడిస్తే, ఆధారపడి జీవిస్తే, సత్యాన్ని అనుసరిస్తే, జ్ఞానంగా ప్రవర్తిస్తే ప్రభు కొరకు ఈ లోకంలో సాక్షులుగా ఉంటాం, పరలోక వారసులం కూడా కాగలం. స్వార్థం నిండిన అక్షరం ఐ అనేది ఒకసారి నేను చెప్పిందే మళ్ళీ చెప్తాను. I I I సిన్లో మధ్య అక్షరం ఐ, అది మనకి ఎప్పుడు దూరం చేసుకోవాలి. లేకపోతే లాస్ట్ పన్నెండు మరి లెటర్స్ ఉన్నటువంటి రిలేషన్షిప్స్ అన్నీ పోగొట్టుకుంటాం. కాబట్టి ఆ ఐ అనే పదాన్ని తీసేసుకోవాలి. కానీ రెండవదిగా రెండు పదాలున్న వి మనము అనే మాట అనే అలవాటు చేసుకోవడం చాలా శ్రేష్టం. తర్వాత మూడు అక్షరాల మాట ఈగో, అందరిలో ఉండేది ఈగో, ఆ వేరే పాళల్లో ఉంటుంది. అది మనం అది విషపూరితమైన గ్రహించి ఈగో మూడు అక్షరాలు తీసేసుకోవాలి. తర్వాత నాలుగు అక్షరాలది లవ్, ప్రేమ, మనం అందరూ అలవర్చుకోవాలి. దేవుడు ప్రేమ ఉన్నాడు, మనం కూడా అనుసరిస్తే ప్రేమ కలిగ వారంగా ఉంటాం. అయితే ఐదు అక్షరాల మాట అది స్మైల్, ఎస్ఎంఐఎల్ఈ, అది మరలా ఆనందించుడి, మరి మీ సహనం సకల జనులకు తెలియబడినది అని మనం ఆనందంగా ఉండమని పౌలు హెచ్చరించాడు కదా. తర్వాతది ఆరు మాటల అక్షరము రూమర్, మనం వదంతుల్ని వినకూడదు, ప్రచారం చేయకూడదు, అది మనకి చాలా హానికరం. తర్వాత ఏడు అక్షరాల మాట సక్సెస్, అది మనకు విజేతగా జీవించాలంటే మనం ఎన్ని రకాలుగా మరి కోరుకోగలమో కష్టం చేయాలి, శ్రమపడాలి, మరి అన్ని హడల్స్ దాటుకుంటేనే మనకు విజయం, సక్సెస్ లభిస్తుందని గ్రహించుకోవాలి. ఆ తర్వాత తొమ్మిది అక్షరాల పదము నాలెడ్జ్, ఇది మనకి దేవుని యెడల భయభక్తులు, జ్ఞానం నాకు మూలం కాబట్టి మనం అన్నిటికన్నా వెండి బంగారాల కంటే కోరదగినది కాబట్టి అది మనం ఎప్పుడు కూడా అలవర్చుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. తర్వాతది మనం ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అనేది తీయని మాట, అది పక్ష పది అక్షరాల విలువగలది. అది మనం దేవునితో స్నేహం, మరి మంచి భక్తులతో స్నేహం, విలువైన వ్యక్తులతో స్నేహం మనకి చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి అది గమనించుకోవాలి. తర్వాత పదకొండు అక్షరాల పదము ట్రస్ట్ వర్ది, నమ్మకస్తులుగా మనం ఉండాలి. దేవునికి మనుషులకు కూడా నమ్మకస్తులుగానే ఉండాలి. తర్వాత పన్నెండు అక్షరాలు గల పదము రిలేషన్షిప్స్, ఇవి చాలా అవసరం. మన బంధాల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ప్రార్థనాత్మను మాత్రం మనం ఎప్పుడూ మనం నిలబెట్టుకుంటూనే ఉండాలి. అది ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన నలిగిపోయిన శరీరాలే దేవునికి నివాస స్థలాలు కదా. అందుకని మన ప్రార్థనానుభవాల్ని మనం ఎక్కువగా ఉంచుకుంటూ ముందుకు సాగిపోవాలి. అయితే ఈ దినాన హిజ్కియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండో రాజులు పద్దెనిమిదో అధ్యాయంలో చాలా చక్కగా రెండో దినవృత్తాంతంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అధ్యాయాల్లో కూడా ఉంది. సేమ్ విషయాలే ఉన్నాయి, కానీ మనం దానిలో మనం పికప్ చేసుకుంటే చాలా చక్కటి అనుభవాలు వస్తాయి. ఏంటంటే సరిగ్గా బ్రతికినప్పటికి కూడా సరైన జీవితం బ్రతుకుతున్నా సరే కొన్ని కష్టాలు ఎదుర్కొంటాం అనేది హిజ్కియా జీవితంలో మనం గమనిస్తాం. అది రెండవదిగా ప్రార్థన కూడా సహాయపడద్దని. మరి సొలొమోన్ తర్వాత రెహబాం తర్వాత రెండు రాజ్యాలుగా విడిపోయాక రెండవ దక్షిణ ప్రాంతానికి యూదా రాజ్యానికి హిజ్కియా రాజయ్యాడు. ఇరవై ఐదేళ్లలోనే రాజైపోయాడు. ఇరవై తొమ్మిదేళ్ళు ఉన్నాడు. అది దావీదు ఎలా అనుసరించాడో అలాగే అనుసరిస్తాడు తండ్రి. తర్వాత ఆహాజు చాలా దుర్మార్గుడుగా పదహారేళ్లు విగ్రహారాధికుడిగా ఉన్నాడు. తల్లి అభి ఆ జకరియా కుమార్తె, భక్తి గలది. తల్లి చక్కగా నడిపించింది. తండ్రిని అనుసరించకుండా తన పాపాన్ని అంటనీయకుండా తను పెంచుకుంది కాబట్టి చాలా గొప్పగా మంచి రాజుగా నిలబడ్డాడు. తర్వాత విగ్రహారాధన అనుసరించలేడు, నమ్మకంగా సేవించాడు. మరి మనుషులు తృప్తిపరచలేదు, దేవుణ్ణి మాత్రమే మరి తృప్తిపరుస్తూ జీవించటం జరుగుతుంది. రెండో రాజులు పద్దెనిమిది ఆరులో చాలా మంది నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు, కానీ దేవుడు మనకి నిజంగానే సద్భక్తితో బ్రతుకోరితే హింస పొందుతాం, ఎదుర్కోవాలి అని భక్తుడు చెప్తున్నాడు. తర్వాత అష్షూరీయులు అందరూ వచ్చి యూదాపై దాడి చేస్తారు. అప్పుడు తనకు వాళ్ళందరికీ కూడా తన రాజ్యం సుభిక్షంగా ఉండాలని అంతా వెండి బంగారాలు ఇచ్చి ఎన్నో రకాలుగా ఉన్నప్పటికీ ఇంకా వాళ్ళు పోరాటానికి వస్తూనే ఉంటారు. కానీ ప్రభువుని ఆశ్రయించినప్పుడు వాళ్ళకి విజయం వస్తుంది. Lift up your prayer prayer life అని చెప్తాడు. నిజమే, ప్యూర్ ఆనెస్ట్ కాన్షియస్నెస్గా మన దేవుని రిలేషన్షిప్స్తో మంచిగా ఉన్నప్పుడు మన దేవుడు తప్పకుండా ఎప్పుడు కూడా తను ప్రవక్తల్ని చక్కగా సంప్రదించాడు. మరి ఆ రకంగా భక్తుల యొక్క సహాయం కోరుకుని మరి చక్కని రాజ్యాన్ని పరిపాలించాడు. మరి నిరుత్తాంత ఇరవై ఎనిమిది, రెండో నిరుత్తాంత ఇరవై ఎనిమిది ఇరవై రెండులో కూడా సిరియా దేవతలు వాళ్ళందరూ మరి ఉన్నప్పటికీ తను లెక్క చేయకుండా ప్రభు యొక్క మరి ఎన్నో సంవత్సరాల క్రితము అనుసరించినటువంటి ఆ మోషే ధర్మశాస్త్రాన్ని గౌరవించాడు. ఆ తర్వాత పునరుద్ధీకరణ చేశాడు గొప్పరాజు. తర్వాత కాలం వేస్ట్ చేయలేదు. తన రాజు అవగాటం ఫస్ట్ మంతే అది దేవాలయము నాన్న మూసేస్తే అది ఓపెన్ చేసి రిపేర్ చేశాడు. యాజకులను పిలిపించాడు, శాంక్టిఫై చేశాడు, పవిత్ర అపవిత్ర స్థలాలన్నీ కొట్టివేశాడు. తర్వాత ఎంతో కాలంగా ఉన్న మోషే సర్పాన్ని కూడా ఈ ఐకాన్ లాగా వాళ్ళకి ఆ విగ్రహాన్నిగా పూజించటం, పాత అనుభవాలన్నింటినీ చెడగొట్టి కొత్త అనుభవాల్లోకి కొత్త ఆరాధనలోకి నడిపించుకున్నాడు. అది చక్కగా పూర్తి చేసుకున్నాడు. మరి హిజ్కియా సంస్కరణ చేశాడు. పదహారు రోజుల్లోనే శుభ్రపరిచి ఏడేడు అంకులు చొప్పున ఆఫరింగ్స్ ఇచ్చుకొని వాళ్ళంతా దేవుని వర్షిప్ చేసేటట్టుగా చక్కని ఆనంద ఆనందించే పద్ధతిలో మరి మోషే చెప్పినట్టుగా రెస్టోర్ చేసిన వర్షిప్ చేశాడు. విగ్రహ సంబంధ చిహ్నాలన్నీ కొట్టి పారేశాడు. ఆ వేస్ట్ కూడా నామరూపాలు లేకుండా పారవేశాడు. తర్వాత అది ఏది గుడ్, రైట్, ట్రూ అనేది he did it. మంచిది, సరి అయినది, సత్యమైనది అది చేశాడు, ప్రాస్పర్ అయ్యాడు. ఆ రకంగా దేవుని కొరకు నిలబడినటువంటి గొప్ప వ్యక్తి. మరి దావీదు ఒక విధంగా తలుచుకుంటే దావీదు చేసినట్టు పూర్ణముగా నీతి దేవు దేవునికి పూర్ణముగా నీతిని అనుసరించాడు, ఉన్నత పడగొట్టాడు, తర్వాత విశ్వాసం ఉంచాడు. తర్వాత అటువంటి వాడు పూర్వపు రాజుల్లో కానీ యూదరాజుల్లో అతనిలాగా ఎవరు లేరని కూడా చెప్పించుకున్నాడు, హత్తుకున్నాడు, వెంబడించాడు, ఆజ్ఞలు గైకొన్నాడు. అందుకే ఆ దేవుడు తోడుగా ఉన్నాడు. తర్వాత తన చివరి దశలో ఒక అనుభవం జరుగుతుంది. రెండో రాజులు ఇరవై ఒకటిలో మరణకరమైన వ్యాధి వస్తుంది. అప్పుడు హిజ్కియా కబురు చేశాడు. హిజ్కియా హిజ్కియాకి యెషయా కబురు చేసి నీ ఇల్లు చక్క పెట్టుకో. ఇది చాలా చక్కటి మాట అండి. ఈ దినాల్లో మనం మనకు కూడా అదే మాట జరుగుతుంది. మన ఇల్లు చక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత మరి అలా కన్నీరు పట్టి ఏడ్చినప్పుడు పదిహేను సంవత్సరాలు మరి కన్నీటి ప్రార్థన కరిగిపోయే దేవుడని మన ఈ అనుభవంలో జ్ఞాపకం చేసుకుందాం. మరి ఏంటంటే మరి ఏంటి ఇల్లు సర్దుకోవడం అంటే దుప్పట్లో సర్దుకోవడం కాదు. ఏంటంటే మన రెస్పాన్సిబిలిటీస్ సరి చేసుకోవాలి. రెండు రకాలుగా ఉంటాయి కదా, ఫిజికల్ హౌస్, మరి ఆయనే మన ఇల్లు కాబట్టి మన స్పిరిచువల్ లైఫ్ను కూడా సరి చేసుకోవాలి. ఈ రెండింటిని ఆత్మ సంబంధంగా గృహాన్ని మనం హెబ్రీ మూడు ఆరులో ఈ ఆత్మ సంబంధమైన గృహంగా మనమే కాబట్టి దాన్ని సర్దుకునే చేసుకునే అవసరం ఉంది. సువార్త ద్వారా రక్షణ, కొన్నిసార్లు గద్దింపు వస్తుంది. మరి మంచి వ్యక్తులకి గద్దింపు వస్తుంది, దుష్టులకు కూడా గద్దింపు వస్తుంది. మరి ఒక రెండు ఎగ్జాంపుల్స్ చూద్దాం. హిజ్కియా మంచివాడు, అది గద్దింపు వచ్చినప్పుడు లోబడ్డాడు, బాగుపడ్డాడు. అహాబు రాజుకు కూడా జెజెబెల్ రాణి వైఫ్ కదా, అప్పుడు నా పగవాడా అని ఏలియాని తిట్టినప్పుడు ఏలియాకి చాలా ఆవేశం వచ్చేసి నీ రక్తం కుక్కలు నాకుతాయి, నువ్వు నువ్వు ఇలాగ చనిపోతావని అని అన్నప్పుడు ఆ లోపలికి వెళ్ళి ఏడ్చుకున్నాడు. కానీ తర్వాత ఆ ఏడ్ దుష్టుడైనటువంటి అహాబు ప్రార్థనకు కూడా దేవుడు కదిలిపోయాడండి. నిజంగా మన దేవుడు ఎంత ప్రేమ గలవాడు ఇక్కడ గ్రహించుకుందాం. అప్పుడు ఏమంటాడంటే హిజ్కియా అదంటే ప్రవక్త అయినటువంటి యెషయా దగ్గరతోటి, మరి నీవు ఎట్టి పరిస్థితుల్లో ఏలియాతోటి ఏలియా ప్రవక్తతోటి చెప్తాడు కదా. హిజ్కియా టైంలోనేమో యెషయా ఉంటాడు, యాహాబు టైంలోనేమో ఏలియా ఉంటాడు ప్రవక్తగా. ఈ ప్రవక్తలు ఎప్పుడూ మంచి చేసేవాళ్ళండి, ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు. అయితే అక్కడ నీ ఏడ్చాడు కదా అహాబు, ఆ తన తరంలో కాకుండా తర్వాత తరంలో ఆ శిక్ష పడేటట్టుగా చూడు అని చెప్తాడండి. నిజంగానండి ప్రభు ప్రేమ ఎంత గొప్పదో. దొంగపై ఉండే ఇద్దరు కూడా సువార్త విన్నారు కానీ ప్రభు గురించి తెలుసుకున్నారు కానీ ఆ టైంలో ఒక్కళ్ళు మాత్రమే అందుకున్నారు. అదే రకంగానండి ఎవరు అందుకుంటామో అది మనం మేలు పొందుతాం. ఈ దినాల్లో మనకి కోవిడ్ నైన్టీన్ ఇది ఇది కూడా ఇల్లు చక్కపెట్టుకో అనే పిలుపు అని మనం అందరూ గ్రహించుకోవాలి. మనం జీవితాల్ని, మన కుటుంబాల్ని, మన ఆత్మీయ జీవితాన్ని మనం చక్కగా సరిపెట్టుకోవాలి. ప్రపంచం అంతటికీ ఉంది ఈ కరోనా, కాబట్టి ఇది చక్కబెట్టుకునే వార్నింగ్ అని మనం గ్రహించుదాం. అది ఎక్సెప్షన్ లేదు, ప్రెసిడెంట్స్ కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా ఇది మరి ఆగండి ఆలోచించండి అనే రీతిగా మనం ఇది మనం జరుగుతుంది. కాబట్టి మరి రెండో రాజులు పద్దెనిమిది ఏడులో మరి ఏ రకంగా తోడుగా ఉండే వ్యక్తి, దాంట్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయండి, అది కూడా మనం గమనిద్దాం. నిజంగానే హిజ్కియాకి దేవుడు దయ చూపించి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. నా భర్త మరణ సమయంలో కూడా ఒక భక్తురాల ద్వారా మాస్టర్ గారికి మరణం సమీపించింది, సిద్ధపడమని చెప్తున్నారు అని చెప్పారండి. నేను ఆయనతో సూటిగా చెప్పలేదు, కానీ నేను ఆయనకి సిద్ధపరచడానికి నేను ప్రభు దగ్గర వేడుకున్నాను. ఆయనకు కూడా ప్రభు ప్రభు కనబడి అతను చేయి తాకటం ఆయన చూశారు పది రోజుల ముందు. ఈ రెండు అనుభవాల్లో ఆయన సిద్ధపాటు సూటిగా ప్రభు హిజ్కియాకి ఇచ్చినట్టుగానే ఇచ్చినట్టుగా నేను నమ్మి నేను స్తుతిస్తాను. మరి ఇక్కడ హిజ్కియా కూడా దేవుడు తోడుగా ఉండే వ్యక్తి. ఎవరెవరికి తోడుగా ఉంటాడు? ఆయనకి ఇష్టమైన ఇష్టమైన వారికి తోడుగా ఉంటాడు. మనుకులు మనుషులకు ఇష్టంగా ఉన్నామా? హిజ్కియా అంటే యెహోవా నా బలము అని అర్థం అండి. ఆయన దేవు మనుషులకు దేవునికి కూడా ఇష్టమైన వాడిగా ఉండటం మనం చూస్తున్నాం. తర్వాత పూర్ణముగా దేవుని దృష్టికి నీతి అనుసరించాడు కాబట్టి తోడుగా ఉన్నాడు. మన హృదయం అనే ఆలయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. దేవుని మన ఆత్మీయ నేత్రాలతో దేవుని చూడాలంటే హృదయ శుద్ధి ఉండాలి. అయితే మన హృదయం ఎవరికో ఇచ్చేసి ఖాళీగా ఉండదు. మరి అది ఆ అనుభవంలో సంసోను కూడా అలాగే బలహీనుడయ్యాడు కదా. తర్వాత రెండవదిగా రెండవ దినవృత్తాంతం ఇరవై తొమ్మిది మూడులో సింహాసనం దేవుడు విగ్రహాలు దూరపరిచాడు. అక్కడ ఆ సింహాసనం ఇచ్చి ఇచ్చాడా అనే కృతజ్ఞతతో విగ్రహాలన్నింటినీ పారద్రోలి యాజకులను ఏర్పరిచి అప్పుడు మందిరాన్ని బాగు చేసి ద్వార ద్వారాలు తెరిచి ఎంత చక్కగా నాన్నలా కాకుండా ఎంత నాన్న అనుసరించకుండా ప్రత్యేకమైన జీవితాన్ని జీవించినందుకు దేవుడు తోడుగా ఉన్నాడు. తర్వాత మూడవదిగా రెండవ రాజులు పద్దెనిమిది ఐదులో విశ్వాసం ఉంచిన వాడు సందేహించలేదు కనుక, ధైర్యంగా చేశాడు కనుక ఆయన తోడుగా ఉన్నాడు. విశ్వాసం లేకుండా హెబ్రీ పదకొండు ఆరులో ఇష్టగా ఉండలేడు కదా. ఆయన ఇష్టంగా విశ్వాసం ఉంచి సందేహపడకుండా డౌట్ పడకుండా చేసిన ధైర్య సాహసాన్ని బట్టి దేవుడు తోడుగా ఉన్నాడు. రెండో రాజుల పద్దెనిమిది ఆరులో దేవుడు దేవుని హత్తుకున్నాడండి. కౌగులించుకున్న అనుభవం, ఆనుకున్న అనుభవం, ప్రేమించాడు కాబట్టి ఆస్తికర్తగా చేశాడు. రెండో రాజుల పద్దెనిమిది ఆరులో హిజ్కియా వెంబడించాడు, అందుకే అతనికి తోడుగా ఉన్నాడు. తర్వాత మరి శోధనలో పడకుండా ఆయన వెంబడించాలి, నో టర్నింగ్ బ్యాక్ అనే రీతిగా ఒక చిన్న కథ చెప్పారు. ఒక పిల్లికి ట్రైన్ ఉరక కథ అనుకోండి, ఆ ట్రేలో కాఫీ అందించడం నేర్పించాడంట. అది ఎట్లా ఒకట్లా రెండు కాళ్ళతో పైన రెండు చేతులతోటి ట్రే తేయడం అలవాటు చేసుకొని ఎప్పుడు గెస్ట్లకి కాఫీ ఇవ్వడం అలవాటట. ఓసారి అలా ఇస్తూ ఉన్నప్పుడు ఎలుకలు దారిలో కనబడ్డాయి అంట. వెంటనే కాఫీ కప్ పడేసి ఎలుకలు వెంటబడింది. అలాగే మన లోకము ఆశలు ఉన్నప్పుడు మనం వెంటబడి మనం దాన్ని పాత స్నేహితులు కనబడ్డప్పుడు పాత అలవాట్లు వచ్చేస్తాయి. అలాంటి బలహీనతలకు లోను కాకుండా మనం I have decided to follow Jesus, no turning back అని ఎన్ని అవసరాలు వచ్చినా ప్రభు వైపు చూస్తూ వెంబడించుతూ అప్పుడు మనకు దేవుడు తోడుగా ఉంటాడు. మరి దేవాలయానికే ఆయన ఇరవై తొమ్మిది ఇరవైలో రెండో వృత్తాంతంలో పెందల కడ లేచి మందిరానికి వెళ్ళాడు. మరి మందిర క్రమాన్ని పాటించటం, పెందల కడ వెళ్ళటం, మరి దేవుని వైపు చూడటం మన జీవితాల్లో చాలా అవసరం. ఇటువంటి అనుభవం మన హిజ్కియా నేర్పిస్తున్నాడండి. ప్రభు వైపు చూద్దాం. మరి వాళ్ళ తల్లి పెంపకంలో నాన్న బలహీనతలు చూడుకు చూడక మరి కన్నీటి ప్రార్థన చేసి అద్భుతాలు పొందినటువంటి హిజ్కియా జీవితాన్ని, తను అనుసరించిన విధానాన్ని మనం కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. ఈ తలంపులతో ప్రభు మనల్ని దీవించుగాక. మనం ప్రార్థనాపరులుగా, కన్నీటి ప్రార్థన చేసో చేయువారిగా, విజ్ఞాపన పరులుగా జీవిద్దాం. ప్రభు కృప మన హెచ్చరిక ఉంది, ఇల్లు చక్క పెట్టుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.